హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. శ్రావణ మాసం చివరి శుక్రవారం కావడంతో నేనైతే ఈరోజు పూజ చేసుకున్నాను. ఒకసారి చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఈవినింగ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా బాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. బాబుకి ఇంకా పాలు, కొంచెం స్నాక్స్ ఏమైనా పెట్టాలి. ఇప్పుడు నేనైతే టీ పెట్టేస్తున్నా. పక్కన మాకు కూడా మా వారి ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. టీ పెట్టేస్తున్నా. టీ తాగేసి కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఏంటి అంటే అల్లం ఎల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలుగా కట్ చేసి పెట్టాను, కొబ్బరి ఉండలు చేద్దామని చూడాలి. ఇప్పుడైతే టీ మరిగిపోయింది, కప్స్లలో తీసేస్తున్నాను. టీ తాగిన తర్వాత వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నేనైతే గులాబ్ జామ్ చేద్దామని అనుకుంటున్నాను. గులాబ్ జామ్కి అయితే మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్రిపేర్ చేసిన తర్వాత నేను గులాబ్ జామ్ వీడియో అయితే పెడతాను వీలైతే. ఇక నేనైతే వీడియో షూట్ చేయలేదండి. గులాబ్ జామ్ అయితే రెడీ చేసేసాను, గిన్నెలో వేసి పెట్టాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. Thank you.